Hi guys, welcome back to PadVin World. మేమైతే మా ఊరు వచ్చేసాము. మాడ్గులపల్లి, నల్గొండ డిస్ట్రిక్ట్లో ఉంది మా ఊరు. సో ఈ రోజు మా ఫామ్ ల్యాండ్కి మా మామయ్య వాళ్ళు ఫార్మర్స్ అనమాట. దానికి మేము పెస్టిసైడ్స్ అయితే చేస్తున్నాము. మా మరిది దానికి హెల్ప్ చేస్తున్నారు, చూసేయండి.
Bye.
దీనికి మందు సేవ్ అవుతుంది అలాంటి స్వామి.
Is it Johnny?
అచ్చం మనం మందే స్ప్రే చేసేది. 5 ఎకరాల మందు వేసుకుంటే అది 3 ఎకరాల మందు వేసుకుంటే 5 ఎకరాలు కొట్టచ్చు.
ఆహా. ఎంత ఇది
ఏది ట్యాంక్ బడ్జెట్
పే చేయడానికి?
దీనికి ఎకరానికి అది ట్యాంక్ 500.
ట్యాంక్కి 500? అంటే ఒక ఎకరానికి ట్యాంక్ పడుతుందా?
ఎకరానికి ట్యాంక్ పడుతుంది.
ఇట్లా అండి, పక్కకి రండి.
ఇప్పుడు అల్లనైతే లీటర్ లీటర్ కలిపి కొడతారు.
మామూలు దానికంటే ఇదే సేవ్ అవుతుందా?
Is it Johnny? Daddy? I don't just bye bye.
Time కూడా సేవ్ అవుద్ది కదా.
ట్యాంక్
టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది.
ప్లీజ్ లేదు, ఏం లేదు, మీకెందుకు రాదు?
I want to try.
అది కింద పడిందంటే ఇంకేం లేదు.
ఏం కాదు అంత.
మీ don't touch.
దానికి అంత మందు ఉంటుంది అని ఏం అదేం కింద పడ్డా ఏం కాదు.
టచ్ చేయకురా ఇట్లా నువ్వు వన్ బై వన్ అది జస్ట్ చూస్తున్నాడు, ఏం అనట్లేడు.
నువ్వు పట్టుకోకు నన్ను.
ఇది జస్ట్
సో విన్నారు కదా, మామూలుగా అయితే కనుక మనము పెస్టిసైడ్స్ చేసేటప్పుడు లీటర్ లీటర్లు తీసుకొచ్చి కలిపి చాలా చేస్తామన్నమాట, చాలా పోస్తాము. దానివల్ల మందుకు ఎక్కువ డబ్బులు పడతాయి. బట్ ఇలా దీనివల్ల ఏంటంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయి. ఇది రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. అండ్ ఇప్పుడు అంటే టెక్నాలజీ పెరుగుతోంది, ఫార్మింగ్ కూడా టెక్నాలజీ అనేది
ఫోన్తో ఆపరేట్ చేయడమా?
యాప్ ఉంటుంది సపరేట్,
పెరుగుతుంది. అదే మనం పెస్టిసైడ్స్ చేస్తాము,
యాప్ ఉంటుందా?
సపరేట్ యాప్ ఉంటుంది.
కాకుండా ఇలా చేయడం వల్ల టైం సేవ్ అయిపోతుంది అనమాట.
సేమ్ కెమెరా డ్రోన్
చూసారు కదా, మీరు ఫోన్ కనెక్ట్ చేసేసి దానికి డ్రోన్కి, అంటే ఇప్పుడు డ్రోన్తో చేస్తారు పెస్ట్ కంట్రోల్ అన్నది.
చాలా పెద్దగా ఉంది.
మామూలుగా అయితే చాలా మనీ పడుతుంది కదా చేయడానికి, బట్ ఇది ఎకరానికి వచ్చేసి 500తో అయిపోతుంది ఒక ట్యాంక్కి. అండ్ మనం కొంచెం మందు అనేది తెచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువ అనేది అవసరం ఉండదు. సో మీరు చూసినట్లయితే ఇప్పుడు మొబైల్ అనేది డ్రోన్కి కనెక్ట్ చేసేసి దాన్ని పొలంలోకి పంపించేస్తారు. పంపించిన తర్వాత అక్కడ ఈ పెస్ట్ కంట్రోల్కి కావాల్సిన ఏదైతే ఉంటుందో మందు, దాన్ని అక్కడ కలిపేసుకుంటారు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా మామయ్య మరిది ఇద్దరూ కలిసి దానికి కావాల్సిన మందునైతే కలుపుతున్నారు. మా మామయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ అయినా. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పొలం. అక్కడ ఈ పెస్టిసైడ్స్ ఏదైతే ఉందో అది చేస్తున్నారు. ఇది కలిపిన తర్వాత మొత్తం ఆ కలిపిది తీసుకెళ్ళి ఇప్పుడు డ్రార్లో కింద ఒక ట్యాంక్ అనేది ఉంది, ఆ ట్యాంక్లో పోసేస్తారు అనమాట. సో ఇక్కడైతే మిక్స్ చేసేస్తున్నారు ఐటమ్స్ అన్నీ.
ఇంకెందుకు?
Daddy, it's so hot. Let's go home.
<laughs> Wait, you can see that.
ఇక్కడ మీరు చూసినట్లయితే పెస్టిసైడ్స్కి కావాల్సిన మందులన్నీ బిందెలో మొత్తం కలిపేసుకుంటున్నారు. సో కలుపుకున్న తర్వాత ఆ మిక్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఈ డ్రోన్ కెమెరాకి, సారీ, ఈ డ్రోన్కి కనెక్ట్ అయి ఉన్న ట్యాంక్లో మొత్తం పోసేస్తారనమాట. పోసిన తర్వాత డ్రోన్ని తీసుకెళ్ళి ఫామ్ ల్యాండ్లో మీరు చూసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆ వీడియో కూడా అటాచ్ చేస్తున్నాను. ప్రతి చోట ప్రతి ప్లేస్ కవర్ అయ్యేలాగా మొబైల్తో యూజ్ చేసి చూసుకుంటూ మందు అన్నది కొడతారనమాట. ప్రతి line by line, line by line, మడికి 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 కొడుతుందనమాట. మేము ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్ కాదు కాబట్టి కొంత టర్మినాలజీస్ తెలియకుంటే సారీ. అండ్ దీంతో పాటు కూడా మీకు బొగ్గు కావాలి అంటే కూడా మా మరిది వాళ్ళే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూసినట్లయితే కర్రలు, ఈ కర్రల ద్వారా బొగ్గు చేసి ఆ బొగ్గు కూడా అమ్ముతారు. మీకు ఏది కావాలి అన్నా, అంటే పెస్ట్ కంట్రోల్ చేయించాలి అనుకుంటా, పెస్టిసైడ్ చేయించాలి అనుకుంటా, బొగ్గు కావాలి అనుకుంటా మా మరిదిని కాంటాక్ట్ అవ్వచ్చు. విజిటింగ్ కార్డ్ అయితే నేను కనెక్ట్ చేస్తున్నాను. ఆ విజిటింగ్ కార్డ్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే నల్గొండ డిస్ట్రిక్ట్ ఎక్కడైనా మా మరిది వచ్చి పెస్టిసైడ్స్ చేస్తారు. అండ్ బొగ్గు కూడా అన్నది మీకు ఇవ్వడం జరుగుతుంది. So please contact and support us. So చూసారు కదా ఎకరం పొలం మొత్తం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. విత్ ఇన్ అంటే గంటలు పట్టే టైం కాస్త మీకు టైం కూడా సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. సో ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి మా మరిది గారిని మీకు ఇచ్చిన నెంబర్కి. ఇప్పటి వరకు నా ఛానల్ మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు అవసరం. Thanks for watching.
Like why?
లే మమ్మీ లే.